పూర్వం ఉద్యోగులు ఎంతమంది ఉండేవారు ట్యాక్స్ పరిధిలో? ఇప్పుడు A grade, B grade, C grade. ఇప్పుడు దొంగ పిఆర్సీలు వేసేసుకుని మీరు ఉన్న జా ఉన్న ఈ ఉద్యోగులు అందరూ కూడా ఈ ట్యాక్స్ పరిధిలోకి ఎందుకు వచ్చారు? మీరు పూర్వం తక్కువ శాతం ట్యాక్స్ పరిధిలో ఉండేవారు ఉద్యోగులు. ఇప్పుడు వీళ్ళందరూ ఎలా వచ్చేసారు ఇందులోకి, ఈ ట్యాక్స్ పరిధిలోకి? అంత పెద్ద జీతాలు ఎందుకు ఇచ్చి వీళ్ళ దగ్గర తీసుకుని వీళ్ళు ట్యాక్స్ పేయర్స్ అని మేము ఒక రూపాయి పోవట్లేదు అని చెప్తున్నారు. పిల్లి గుడ్డిదైతే ఎలక ఏదో చూపించిందంట. అలాగా మీరు ఐక్యరాజ్య సమితి వేతన సిఫార్సులు తీసుకుని వాటిని ప్రామాణికంగా పెట్టి ఈ పేద దేశాల్లోనూ, ఇది మీరు ధనిక దేశాల్లో ఉన్న పిఆర్సీలు వీటి అమలు చేయడం కాదు ఇక్కడ. ఇదంతా నా దోపిడీ కింద ఉంటుంది. ఇది ఇది పేద దేశాలు. ఇవి. ఇక్కడ ఈ జీవన ప్రమాణాలను బట్టి కుటుంబంలో ఒకరు బాగుంటారో, అన్నదమ్ముల్లో ఈ హెచ్చు వ్యత్యాసాలు ఉంటాయి. ఒకడికే ఇది పట్టుకుపోతున్నట్టుగా ఉంటుంది. ఇది మీరు ఏ ప్రజల దగ్గర, ఇది ప్రజాస్వామ్యం, ప్రజల దగ్గర వసూలు చేసిన ట్యాక్స్నే మళ్ళీ మీకు జీతభత్యాల కింద ఇచ్చి మళ్ళీ మీరు ఇందులో ట్యాక్స్ పరిధిలోకి వచ్చేసి మీరు అందరూ ట్యాక్స్ పే చేసేస్తున్నారు అని చెప్తున్నారు. మేము మీరు ఏదో మాకు చెప్తున్నారు మీరు. అందుకే మీకు ట్యాక్స్ పరిధిలో లేని జీతాలు ఇవ్వాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మీకు తక్కువ జీతాలు ఇస్తే మీరు ట్యాక్స్ పరిధిలో ఉండాలి. ట్యాక్స్ రద్దు, గవర్నమెంట్ ఉద్యోగులకి ట్యాక్స్ ఉండదు. మీరు తక్కువ జీతాలు తీసుకోండి. ఇది ఏ గ్రేడ్, బి గ్రేడ్ అందరూ అందరూ కట్టేస్తారు ట్యాక్స్. ఇవి వచ్చి సంపద అంతా మీకే వెళ్ళిపోతుంది. భారతదేశంలో ఏదైనా ఉద్యమం రావాలంటే స్వతంత్రం వచ్చిన తర్వాత గతంలో చేశారు, ఇప్పుడు చేయట్లేదు. ఈ ఉద్యోగులు జీతభత్యాల మీద దేశవ్యాప్తంగా, దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రజలు ఉద్యమం చేసి ఈ దీని దీని మీద ఈ ఈ సమస్యను అందరికీ ఇది తండ్రి సంపద కొడుకులు అందరికీ సమానంగా ఉండాలి ఇది. అంతేగాని మీరు ఏదో ఒకడికే పెట్టేయడం కాదు, ఇది తినేత్తం అంతా. ఇది ఈ జీతభత్యాలు మీకు కంట్రోల్లో పెట్టాలి. ట్యాక్స్ పరిధిలోకి ఎందుకు వచ్చారు మీరు? ఈ దొంగ పిఆర్సీలు వేసేసుకుని, బోగస్ పిఆర్సీలు వేసుకుని వచ్చేసారు ట్యాక్స్ పరిధిలోకి.